ఈరోజు మొన్న వచ్చిన భారీ వర్షాల కారణంగా రావిరాల రాజకొత్తపల్లి చెరువు తెగి మనకు రాకుండా జరగడం జరిగింది విలేజ్లకు. ఈరోజు ఈ రావిరాల గ్రామానికి కరెంటు పునరుద్ధరణ పనులు చేయడానికి ఇక్కడ ఏ సిబ్బంది అందరం వచ్చేసి ఒక వన్ అవర్లో కరెంట్ ఇక్కడ పునరు పునరుద్ధరిస్తాము. ఇప్పటి వరకు తొర్రూరు డివిజన్ పరిధిలో నూట ఎనభై పోల్లు భారీ వర్షాలు డ్యామేజ్ అయిపోయినాయి. ఏడు సబ్స్టేషన్లకు కరెంట్ లేకుండా ఉండేది. నేను కరెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక రావిరాల గ్రామానికి కరెంట్ ఇవ్వడము, తర్వాత ఈ విలేజ్ పోర్షన్స్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రైతులు చాలా ఏ వాగెంబడి ఉన్న పోల్లని కూడా పడిపోవడం జరిగింది. వాటన్నింటినీ కూడా ఈ వాటర్ రిసీడింగ్ తర్వాత పోల్స్ పునరుద్ధరించి కరెంట్ ఇవ్వడం ఇవ్వగలమని చెప్తున్నాము. తర్వాత రైతులందరికీ కూడా కరెంట్ ఇస్తున్నాం కాబట్టి ఇళ్లలో నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఉన్న వినియోగదారులందరికీ కూడా నా సూచన ఏంటిదంటే స్విచ్ బోర్డులన్నీ మెయిన్ స్విచ్ బోర్డులన్నీ కూడా ఆఫ్ చేసుకోండి. కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వన్ బై వన్ టీవీ ఫ్రిడ్జ్లు టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ప్లగ్లను తీసేసుకొని కరెంటు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ స్విచ్లు పెట్టుకొని కరెంట్ యూజ్ చేయాల్సిందిగా. తర్వాత కరెంటు ప్రమాదకరంగా కాబట్టి ఎప్పుడైనా ఏమైనా లైన్ తెగి ఉన్నా కూడా పోళ్ళకి ఏమైనా షాక్ వచ్చినా కూడా త్వరితగతిన మా సిబ్బంది తెలియజేస్తే మేము అందుబాటులో ఉండి పునరుద్ధరణ పనులు చేస్తామని చెప్పి చెప్పుకుంటూ ఈ సేఫ్టీ రూల్స్ పాటించాలని చెప్పేసి రైతులందరూ కూడా ఈ మహా న్యూస్ తరఫున, మానుకోట నిత్యం ప్రజా సంరక్షణ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున వారి ద్వారా మీకు తెలియపరుస్తుంది.
గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురవడం కారణంగా రావిరాల విలేజ్లో జలమయం అయిపోయాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా మేము పిహెచ్సి డిఎంహెచ్ఓ సార్ ఆదేశానుసారము పిహెచ్సి నెల్లికుదురు నుండి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. జ్వరం కేసులు గుర్తించడం జరుగుతుంది. అలాగే మరియు ఏ ఏఎన్సీలను కూడా సురక్షిత ప్రాంతంలోకి పంపడం జరుగుతుందండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ఇబ్బంది తలెత్తినా మా ఆశా వర్కర్లు, మా సూపర్వైజర్లు, మా పీడిఎంఓ డాక్టర్లు మరియు నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటామండి. ధన్యవాదాలు.
చెప్పండి మేడం, ఎంతమంది వైద్య సిబ్బందితో పర్యవేక్షిస్తున్నారు ఇక్కడ?
ఎంతమంది
వైద్య సిబ్బందితో పర్యవేక్షిస్తున్నారు.
ఈ టోటల్ కౌంట్ ఫైవ్, ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ దాకా స్టాఫ్ వచ్చారండి.
అవును
మా డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చారు. సార్ కూడా విలేజ్ శానిటేషన్ చేయడం జరుగుతుంది. సార్ కూడా విజిట్కి వస్తున్నారు.
మేడం, ఈ ఒక్కరోజైనా రెండు కంటిన్యూషన్గా ఉంటుంది ఈ ఈ ఊళ్ళో?
కంటిన్యూషన్గా ఉంటుందండి, కంటిన్యూషన్గా ఉంటుంది. ఇక్కడే కాకుండా రాజుల కొత్తపల్లిలో కూడా క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ శుభ్రత అనేది మెయింటైన్ చేయండి. ఎక్కువ ఈ ఈ అంటే జలమయం అవ్వడం కారణంగా టైఫాయిడ్ కేసెస్ ఇట్లాంటివి విజృంభించే అవకాశం ఉంది. అలాగే మరియు నీటి దోమలు దోమలు కూడా శానిటేషన్ అంటే కంటైనర్లు, ముఖ్యంగా కంటైనర్లలో దోమ లార్వా అనేది చూ ఉండకుండా చూసుకోవాలి. మా వైద్య సిబ్బంది చేసే సేవలు అందిస్తున్నారు. ప్రజలు కూడా సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ ఎస్ శ్రీనివాస్, వెటర్నరీ పశు వైద్యాధికారిగా మన నెల్లికుదురు మండలంలో పనిచేస్తున్నాను. నిన్నటి వర్షాలకు గాను మన రావిరాల గ్రామంలో విపరీతమైన వరద తాకిడికి ఒక ఏడు నుంచి ఎనిమిది మంది రైతుల యొక్క నూ నూట యాభై గొర్రెల దాకా అందాజా వరదలలో కొట్టుకుపోయిన సమాచారము, ప్రాథమిక సమాచారం మాకు వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మన పశువైద్య మరియు పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రావిరాల గ్రామంలో క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రైతుల యొక్క గల్లంతైన గొర్రెల యొక్క, మేకల యొక్క సమాచారాన్ని మా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ యొక్క సూచనల మేరకి వారికి కావాల్సిన అందించే సహాయాన్ని ఖచ్చితంగా మా శాఖ ద్వారా అందించగలుగుతాము.
చెప్పండి సార్, ఆ రావిరాల గ్రామంతో పాటు మిగతా గ్రామాల్లో కూడా నష్టపోయింది.
మిగతా గ్రామంలో వరదల తాకిడి ఉంది. కాకపోతే ఈ లైఫ్ స్టాక్ యొక్క లాస్ జరిగిన సమాచారం అయితే ఇంకా రిపోర్ట్ అయితే ఎవరి ద్వారా మనకి అందలేదు.
రైతులకు ఏం సూచన చేస్తారు సార్?
ఈ యొక్క వర్షాకాలంలో ఫ్లడ్డెడ్ ఏరియాలకి ఖచ్చితంగా గొర్రెలకి, మేకలకి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ప్రభావాలు అవకాశం ఉంది. కాబట్టి వాటికి ఖచ్చితంగా మనము ఈ క్యాంపుల ద్వారా పీపీఆర్ టీకాలు కూడా వేయించుకోవాలి. దాని తగ్గట్టు ప్రాథమిక చికిత్స కూడా చేసుకుంటూ వాటి లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ కాపాడుకోవాలని ముఖ్యంగా ఈ సూచనలు ఇస్తున్నాము.